ఆ కుర్చీలో కూర్చోటానికి కోడికత్తి డ్రామా ఆడాడు, సొంత బాబాయినే హత్య చేయించిన పరిస్థితి. ఇవన్నీ కూడా మనందరికీ తెలుసు. అమ్మ, మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుకుంటున్నా, నేను మీ ఇంటి ఆడబిడ్డని. మీ ఇంటి ఆడబిడ్డనంటే ఈ రోజు పాయకరావుపేట నియోజకవర్గం నుంచి నన్ను కొవ్వూరు నియోజకవర్గం పంపించిన తర్వాత నాతో పాటు ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళు కూడా కన్నీళ్ళు పెట్టుకున్నారు. ఆ రోజు కూడా అమ్మా ఎందుకు వెళ్ళావమ్మా ఆ రోజు అక్కడికే అని అడిగారు. కానీ అధిష్టానం ఆదేశానుసారం అక్కడికి వెళ్ళాను. అక్కడి నుంచి మళ్ళా తిరిగి పాయకరావుపేటకి ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా తన సొంత కుటుంబ సభ్యులు వచ్చింది అనే విధంగానే మీరందరూ కూడా నన్ను ఆదరించారు. ఆదరించడమే కాదు, నాకు టికెట్ రావాలని ఎన్నో పూజలు చేసుకున్నారు. చాలా మంది ఆ అనితకు వస్తుందా రాదా అని ఆలోచన చేసినప్పుడు కూడా బలంగా నమ్మి అనితమ్మకి ఇక్కడ టికెట్ వస్తుంది, మేము గెలిపించుకుంటామని ఇక్కడున్న నా సోదరులందరూ కూడా చాలా బలంగా నమ్మారు. అదే విధంగా ఈరోజు టికెట్ సాధించుకునే పరిస్థితి కూడా నాకు తీసుకొచ్చారు. నేను ఒకటే గర్వంగా చెప్తా, పాయకరావుపేట అన్నది నాకు ఒక ఎమోషన్, పాయకరావుపేటతో నాకు ఒక బాండింగ్, పాయకరావుపేట ప్రజలదంటేనే నాకు ఒక సెంటిమెంట్. ఎలాంటి సెంటిమెంట్ అంటే నన్ను అనితమ్మ అని పిలిస్తే ఒక అక్క పిలిచినట్టుగానో, ఒక చెల్లి పిలిచినట్టుగానో, ఒక తల్లి పిలిచినట్టుగా, ఒక బాబాయ్ పిలిచినట్టుగా, ఒక ఒక అక్క అనగానే ఒక తమ్ముడు పిలిచినట్టుగా నాకు అనిపించే పరిస్థితి. మనందరం కూడా కష్టపడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అవతల శత్రువు చాలా బలవంతుడంటే క్రూరుడు, మూర్ఖుడు, ఏదైనా చేయడానికి సిద్ధపడతాడు. అలాంటి వాళ్ళు మనం తట్టుకొని నిలబడగలిగే శక్తి మనందరికీ కూడా ఉంది, ఉండాలి. మిమ్మల్ని అందరినీ మరొకసారి ఒకటే కోరుకుంటున్నా, నేను మీ ఇంటి ఆడపిల్లని, పదే పదే మీ ఇంటి ఆడపిల్లని అంటున్నా. మీరు ఇంటి ఆడపిల్లని ఎలా చూసుకుంటారో, ఎంత ఇంటి ఆడపిల్లని ఎంత సుఖంగా ఉండాలని చూసుకుంటారో అంతే సుఖంగా ఉండాలని మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుకుంటున్నా. నా చెంగు చాచి అడుగుతున్న వెంకన్నస్వామి సాక్షిగా, పోయినసారి వైసీపీకి వచ్చిన మెజార్టీ కన్నా ఒక్క ఓటు వేసే మెజార్టీ అయినా నాకు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నా. ముప్పై వేల పైన మెజార్టీ నాకు ఇస్తారని నా అన్నదమ్ములందరినీ వెంకన్నస్వామి సాక్షిగా కొంగు చాచి అడుగుతున్నా. మీరందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. చంద్రబాబు నాయుడు గారి నాయక.